సూర్యాపేట సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు, అమ్మకాలు మొదలైన పనుల కోసం జరగాల్సిన ఆన్లైన్ సమస్యలు తలెత్తకుండా జరగకుండా ప్రజలు ఇబ్బంది లేకుండా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు, తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవ అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తన సంఘం కార్యాలయం నుండి ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రతిరోజు రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు క్రయ విక్రయాలకు విచ్చేస్తున్నటువంటి ప్రజలకు ఆన్లైన్ సౌకర్యంలో ఇబ్బందులు ఏర్పడడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి ఆన్లైన్ సమస్యలు రాకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆన్లైన్ సమస్యలు తలెత్తడంతో కార్యాలయానికి వచ్చేటువంటి ప్రజలు గంటల తరబడి క్యూలో నిలబడి ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయంలో సిబ్బందిని పెంచడంతో పాటు ప్రజల సమస్యలను సత్వరంగా పరిష్కరించే చర్యలు చేపట్టాలని పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నెలలో మూడు రోజుల పాటు సైట్ ప్రాబ్లం ఉండడం వల్ల ఆన్లైన్లో రిజిస్ట్రేషన్, అమ్మకాలు, గిఫ్ట్ డీడీ, మార్టిగేషన్ కోసం కార్యాలయానికి వచ్చేటువంటి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు.
ఎన్నోసార్లు జిల్లా కేంద్రంలో నుండి స్థానిక ప్రజలు ఎంతోసార్లు మొరపెట్టుకుంటున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికీ మూడు సార్లు ఆన్లైన్ పనిచేయట్లేదు. బాండ్ పేపర్లు కొందామన్నా బాండ్ పేపర్ కూడా దొరకట్లేదు. ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాక నానా అవస్థలు పడుతున్నారు. మరి సూర్యాపేట యొక్క జిల్లా కలెక్టర్ గారు ఒక సిబ్బంది కూడా ఇక్కడ సరిగా సిబ్బంది కూడా తక్కువ ఉన్నారు. ఆ సిబ్బంది కూడా పెంచాలి. సర్వర్ డౌన్ లేకుండా బాండ్ పేపర్లు యథావిధిగా దొరికేటట్టు కూడా. అసలే రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్లు రియల్ ఎస్టేట్ ఆగిపోయి ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో మరి ఎంతోమంది సుదీర్ఘ ప్రాంతం నుంచి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రజలకు మరి మెరుగైనటువంటి సేవలు మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో నానా అవస్థలు పడుతున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్ గారు ఇలాంటి ఈ సంఘటనలు జరగకుండా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని మరి ఒకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, సూర్యాపేట జిల్లా జిల్లా ప్రజలకు, మరి ఉన్నతాధికారులు అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా, ప్రభుత్వం ఎప్పటికైనా ప్రజలకు మంచి సేవలు అందించాలి. కానీ ఇలాంటి ఇబ్బంది పడి చాలామంది ముసలి వాళ్ళు వస్తున్నారు, ప్రజ ప్రజలు వస్తున్నారు, ఎంతోమంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ తక్షణమే స్పందించి జిల్లా కలెక్టర్ గారు అలాంటి లేకుండా చూడాలని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.